హలో అందరికీ, welcome to Jabilamma thoughts. ఇలాంటి లిక్విడ్ బాటిల్స్ అందరింట్లోనూ ఉంటాయి కదా, వీటితో యూజ్ ఏముందిలే అని పడేస్తూ ఉంటాము. waste ని కూడా ఎలా యూజ్ చేసుకోవచ్చో నాకు తెలిసిన కొన్ని టిప్స్ చెప్తాను. ఇవి మీకు ఆల్రెడీ తెలిసి ఉండొచ్చు, తెలియని వాళ్ళ కోసం అయితే చెప్తున్నాను అనమాట. ముందుగా బాటిల్ కొన్న కవర్ని అంతా కూడా రిమూవ్ చేసేయాలి. తర్వాత మార్కర్ లేదా స్కెచ్ తీసుకొని మార్కింగ్ చేసుకోవాలి. అలా చేసుకోవడం వల్ల మనకి ఈజీ అవుతుంది అనమాట కట్ చేసుకోవడానికి. తర్వాత ఒక పిన్ని హీట్ చేసి కింద చిన్న చిన్న హోల్స్ పెట్టుకోవాలి. చూసారు కదా, waste ని కూడా ఎలా యూజ్ చేసామో. సోప్ పెట్టుకోవడానికి బాగా యూజ్ చేసుకోవచ్చు ఇది మనం. ఇలాంటి చిన్న చిన్న వాటిని కూడా మనం డబ్బులు పెట్టి కొనుక్కొని ఇంట్లోనే చాలా ఈజీగా చేసుకోవచ్చు. బాటిల్ కొన్న టాప్ని కూడా ఈ విధంగా ఉపయోగించుకోవచ్చు. మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు బ్యాంగిల్స్ తీసుకెళ్ళాలంటే కష్టం కదా, అవి ఇందులోనే పెట్టేసుకుని పైన కవర్ చేసుకుంటే బ్యాంగిల్స్ అనేవి పగలకుండా ఉంటాయి. చూసారు కదా, waste ని కూడా ఎంత బాగా రీయూజ్ చేసుకోవచ్చో. ఐస్ క్రీమ్స్ తినేసి కప్స్ని పడేస్తూ ఉంటాం కదా, ఆ కప్స్ని కూడా ఎలా యూజ్ చేసుకోవచ్చో చూడండి. 2 కప్స్ అయితే తీసుకోవాలి. అందులో ఒక కప్పు మామూలుగాను అండ్ ఇంకో కప్ని ఫ్లవర్ షేప్లో కట్ చేసుకోవాలి. వీటికి మీకు నచ్చిన పెయింట్స్ వేసుకోవచ్చు. నేనైతే ఈ పెయింట్స్ వేసాను, లుక్ బాగుంటుందని చెప్పి. 2 కప్స్ని కూడా గమ్ముతో అంటించుకోవాలి. తర్వాత మీ దగ్గర ఉన్న గ్లిటర్ షీట్ని సర్కిల్ షేప్లో కట్ చేసి గమ్ముతో అంటించాలన్నమాట, నేను చూపించిన విధంగా. తర్వాత మీకు నచ్చిన డిజైన్ లుక్ కోసం మనకి డిజైన్ మీకు నచ్చింది వేసుకోవచ్చు. చూసారు కదా ఎంత క్యూట్గా ఉందో. మేమైతే లాఫింగ్ బుద్ధ అని పెట్టామన్నమాట. ఇది మనం షో పీస్లా యూస్ చేసుకోవచ్చు. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Bye guys, keep smiling.